ఖమ్మం మున్నేరులో ప్రాణ ఆస్తి నష్టం జరగలేదు. ఖమ్మంలో మున్నేరు వరద ముప్పుకు ప్రాణ ఆస్తి నష్టం జరగలేదు. అడిషనల్ డీజీపీ ప్రసాదరావు గురువారం కాల్వొడ్డు మున్నేరు ప్రాంతంలో A C P Ramanamurthy, three town C I Mohan బాబుతో కలిసి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తుఫాన్ కారణంగా రెండు రోజుల నుంచి కురిసిన భారీ వర్షాలకు నేడు ఖమ్మం నగరం కాల్వ ఒడ్డు ప్రాంతంలో ఇరవై ఐదు అడుగుల నీరు మున్నేరు ఉధృతంగా ప్రవహిస్తుంది. రెండు రోజుల నుంచి ముంపు ప్రాంతాలు మూడు వందల మంది ప్రజలను పునరావాస కేంద్రం మాయా బజార్ కాలేజీకి తరలించామని తెలిపారు. జిల్లా collector, police commissioner, Khammam corporation commissioner, mayor పర్యవేక్షణలో పునరావాస కేంద్రాలు ఉన్నాయని తెలిపారు. పోలీసు యంత్రాంగం, ఇరిగేషన్, డిఆర్ఎఫ్ల సహకారంతో ఖమ్మం నగర పరిధిలోని మున్నేరు పరివాహక ప్రాంతంలో ఎక్కడ కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదని తెలిపారు. ఇంకా మున్నేరు నీటి మట్టం పెరగవచ్చని, అవసరమైతే సహాయక చర్యలు తీసుకుని ప్రజలను సురక్షితమైన ప్రాంతానికి తరలిస్తామని తెలిపారు.
ఈ ఖమ్మం పట్టణంలో మున్నేరు నిన్నటి నుంచి కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. నిన్నటి వరకు ఈ రోజు వరకు ట్వంటీ ఫైవ్ కాలువొడ్డు బ్రిడ్జి దగ్గర ట్వంటీ ఫైవ్ ఫీట్ల వాటర్ వస్తుంది. కాబట్టి అందరినీ రాత్రి నుంచే ఈ బొక్కలగడ్డ ఏరియాలో ఉన్న ప్రజల్ని మూడు వందల ఫ్యామిలీస్ వరకు షిఫ్ట్ చేయడం జరిగింది. రీహాబిలిటేషన్ సెంటర్ వచ్చేసి నయా బజారు స్కూలు, దాంట్లో ఒక ఇప్పటి వరకు వన్ సెవెంటీ మెంబర్స్ ఉన్నారు. మిగతా వాళ్ళు వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ పోయారు. అక్కడ కూడా సిపి గారు, తర్వాత కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కూడా విజిట్ చేయడం జరిగింది. పోలీసు అందరూ కూడా ఎక్కడికెక్కడ వాళ్ళ రెవెన్యూ వాళ్ళతోటి కోఆర్డినేషన్ చేసుకొని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ చేసుకొని, ఎక్కడ కూడా ప్రాణ నష్టము ఆస్తి నష్టం లేకుండా ఎంటైర్ నా ఖమ్మం టౌన్ లిమిట్స్లో ఏసీబీ గారు, additional D C P law and order అంతా మా సిబ్బంది అందరూ కూడా రాత్రి టీమ్స్ ఏర్పాటు చేసి, స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ వెకేట్ చేయించడం జరిగింది. ఇప్పుడు ఎక్కడ కూడా ప్రశాంతంగా ఉంది. కాకపోతే వాటర్ని మేము అబ్జర్వ్ చేస్తున్నాం. ఇంకేమైనా పెరిగితే ఇంకేమన్నా వాళ్ళని అందరినీ కూడా రెడీగా ఉండమని చెప్పినా వాళ్ళందరూ సహకరిస్తున్నారు. పబ్లిక్ కూడా చాలా సహకారం ఉన్నది. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వెళ్ళిపోతాం సార్ అని చెప్పి అంటున్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఎంటైర్ కమిషనరేట్లో కూడా అంత పోలీసు బందోబస్తు అంతా కూడా పెట్టినాం. రోడ్ల మీద కల్వర్ట్స్ మీద ఎక్కడైతే పోతుందో అక్కడ రోడ్ బోత్ సైడ్స్ కూడా బ్యారికేడ్స్ పెట్టి, ట్రాక్టర్స్ పెట్టి, గ్రామ పంచాయతీ తరఫున ట్రాక్టర్స్, పోలీస్ తరఫున పోలీసు బందోబస్తు పెట్టేసి అందరినీ కూడా ఎక్కడ కూడా ఓవర్ఫ్లో ఉన్న దగ్గర క్రాస్ చేయనీయకుండా ప్రశాంతంగా ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు. నిన్న ఒక డీసీఎం, అతని డ్రైవర్ ఒక ఆయన కొనిజర్ల లిమిట్స్లో చెప్పకుండా పోవటం వల్ల ఆయన మిస్ అయిపోయాడు. అది కూడా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు రెస్క్యూ చేస్తున్నారు వెహికల్ కూడా తీయడానికి. కాబట్టి ఇంతవరకు బాడీ జాడ తెలవలేదు. కాబట్టి అది ఒక్కటి తప్ప ఇంకెక్కడ కూడా ఇన్సిడెంట్ ఒక్కటి, అది కూడా అన్నెసరీగా అయింది. పోలీసు వాళ్ళు అక్కడ అరుస్తుంటే కూడా ఆయన చెప్పకుండా వినకుండా వెళ్ళిపోయాడు కాబట్టి అది జరిగింది. ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేకుండా ప్రశాంతంగా ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.